హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం రవ్వ స్వీట్ Ravva kesari ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఇంట్లో ఫాస్ట్గా చేసుకునేటటువంటి Ravva kesari ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సన్నటి రవ్వ తీసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు three to four table spoon నెయ్యి వేసుకొని బాగా కరిగించి సన్నగా కట్ చేసుకున్నటువంటి కాజు బాదం పప్పులు వేసి బాగా వేయించుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో కానీ ఏదైనా చిన్న బౌల్లో కానీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. Two glass water or three glass water add చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకుంటే కలర్ హెవీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ముందుగానే వేయించి పెట్టుకున్న రవ్వ వేసుకోవాలి. అదే సన్నగా ఉన్న సోజీ వేసుకొని ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. వీడియో కొద్దిగా డిలేట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగానే వేయించి పెట్టుకున్న కాజు బాదం పప్పులు వేసి ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చి కొబ్బరి వేసుకోవాలి. చిన్న చిన్న ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి సన్న సన్నగా. ఇప్పుడు వన్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. గ్యాస్లో ఫ్లేమ్లో ఆర్ లో టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. లేకపోతే కొద్దిగా స్మెల్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పిస్తా పలుకులు వేసుకోవాలి. ఒక three to four or five to six పిస్తా పలుకులు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఇప్పుడు పాలు వేసుకోవాలి. బాగా చిక్కటి పాలు వేసుకోవాలి. ముందుగానే వేడి చేసుకొని చల్లారించి పెట్టుకున్న పాలు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పాలు వేసుకోవాలి. లేకపోతే మనకి పాలు అనేవి విరిగిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఒక నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అందువల్ల స్టవ్ అనేది ఆఫ్ చేసేసి పాలు వేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయాలి. ఇప్పుడు సర్వ్ చేసుకొని తింటే ఎంతో రుచికరమైన Ravva kesari రెడీ అయిపోతుంది. Please do subscribe, like, share, comment. Bye.